Hi, welcome to my channel. మీరందరూ బాగుండరా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. శైలు అయితే చెత్తలు నూకుతుంది. ఇంకా రాఘు అయితే బ్రష్ చేసేసి రెడీ అయినాడు.
టైం ఎంత?
అయిపోయింది ఉండప్ప, టైం అయిందంట మనకి. పొద్దున్న ఐదుకే లేసినాను లేండి, టైం వచ్చేసి ఏడవుతుంది. ఐదుకే లేసినాము, నీళ్ళు మోటార్ వేసినాను నేను.
నేను ఒకరోజు నోడను.
లేట్గా లేసినాం అనేసి మా ఇంటాయన పైపు తీసిచ్చేసి పోయా నాకు. ఇంకా నేను నీళ్ళు పట్టేసి శైలు కొన్ని సామాన్లు తోమిండే, నేను కొన్ని తోమేసినాను పొద్దున్నే లేచి. పైన ఉండేవి నేను తోమినాను, కిందంతా శైలు తోమింది. ఇంకా టిఫిన్ అయితే పలావ్ పెట్టినాను, దమ్ము కిడిసినాను. ఇంకా గుడ్డు కర్రీ అయితే చేద్దామనేసి ఎగ్ కర్రీ పెట్టినా. గుడ్లు ఉడుకుతా ఉండాయండి. ఇంకా ఎర్రగడ్డలు కోసుకున్నాను సన్నగా, టమోటాలు మిక్సీ పెట్టుకున్నాను, మిక్సీ పట్టుకున్నా టమోటా. ఇది తెల్లవాయలు, అల్లం పేస్టు, కొబ్బరి. ఇంకా తొందరగా కర్రీ అయితే చేయాలా, వాడైతే టైం అయిపోతుంది అంటున్నాడు. అన్నమేమో అయిపోయింది. రఘు అన్నం తినేసిపోతారా? కర్రీ నేను చేసి పెడతాను. కర్రీ కావాలనా? ఒక ప పది నిమిషాలు ఉంటే అయిపోతుంది, పదహైదు నిమిషాలు.
ఎంతసేపు అవుతుంది?
అదే అది గుడ్డు
వద్దులే, నాకు పలావ్ వేసి.
కాదు, గుడ్డు ఉడికిపోతే అయిపోయా. ఇంకా
చాలాసేపు అవుతుంది కదా.
మా నాకు అన్నం క్యారీలో కట్టించే.
నువ్వు గుడ్డు ఉడికిపెట్టి గుడ్డు పట్టు తీసి నేను అంతే కర్రీకి పెట్టేస్తా ఈ పక్క.
ఉమ్.
గుడ్డు విజిల్ వస్తాను. ఇంకా ఏడు కాలేదా రాజేంద్ర? ఐదు నిమిషాలు ఉంది.
నాకు తెలుసు, కానీ అన్నం తినేలోపు అంతా అయిపోతా మళ్ళీ.
కర్రీ కట్టించేదా? అడిపోయి తింటావా?
ఆహా.
ఈడ టిఫిన్ కూడా కొంచెమే తింటాడండి వాడు, పాపం కడుపుని ఇంకా తింటలేడు అప్పుడు మాదిరి. అప్పుడైతే లేటుగా కదా తినేసిపోతా అండి. నాకేను చూడండి పొద్దున ఎంత పని ఉంటుంది, నీళ్ళు మోటార్ వేయాలా, నీళ్ళు పట్టాలా, సామాన్లు ఇంకా అన్నీ ఉన్నాయి, అవన్నీ కడిగినాము సామాన్లు. శైలు కింద కొన్ని కడిగిండే, ఇవన్నీ పైన ఉండేవన్నీ నేను కడిగినాను. మళ్ళీ రాత్రి దోశ పోసి సాంబార్ ఉండే, చీ శనగలు బుడ్డి శనగలు చారు ఉండే నిన్న చేసింటి కదా, అది రాత్రి అదే తిన్నాం అందరూను. ఇంకా విజిల్ అయితే వస్తుంది లేండి, తొందరగా చేసేస్తాను రాఘవేంద్రకి. ఇదైతే దమ్ము కిడిసినాను కొంచెంసేపు. పిల్లోళ్ళకి ఏడున్నర స్కూల్కి పెడతారు కదా, చాలా ఇబ్బంది అవుతుందండి చేసేది నాకు.
వాటికి తొందర తొందరగా నీళ్ళు పట్టేసి తొందరగానే చేస్తాను నేను. పలావుకి అన్నీ కోసుకొని రెడీ చేసుకొని పెట్టేతలకే లేట్ అయిపోయింది, అందుకే వీడియో చేయలేదండి నేను. ఎనిమిది తొమ్మిదికి పోతారు కదా స్కూల్కి, అప్పుడైతే వంట చేసేదంతా వీడియో చేస్తాను. ఇప్పుడు టైం కుదరడం లేదు, ఏమనుకోవద్దండి, చూపించే కవుతా లేదు నాకు. ఇదో అట్లా కంగారు పెడతా అంటారు, టైం అయిపోయింది టైం అయిపోయిందని. ఇంకా చూడండి ఇవన్నీ సర్దుకోవాలి, సామాన్లు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ సర్దేస్తాను తొందరగా. ఇంకా అంతెలకి విజిల్ వచ్చేస్తుంది, విజిల్ వస్తుంది, ఇది దమ్ అయిపోతుంది. చూద్దాం కర్రీ అయిపోతే రాఘవేంద్ర తినేసిపోతాడు. ఏం వాళ్ళు తినకుండా పోతే నాకు ఒక రకంగా ఉంటుంది, అందుకనే వాళ్ళ కోసమే కదా చేస్తాను నన్ను. రాఘు సామాన్లు అట్లా తీరండి అప్ప పెట్టేస్తాను.
మా రేపు క్యారీలు కట్టించేయి.
ఏ తినమ్మా నువ్వు, వాడి పైన తినేలేసేసలే, తిను ఈడే.
ఇప్పుడే తింటామా?
పన్నెండు పన్నెండున్నరకంతా వచ్చేస్తావు, మళ్ళీ ఆడు తినేసి వస్తావు, ఇంకెందుకు క్యారీ? మేడం వాళ్ళు చూస్తే అరసాల ఒకటే సమయం వాళ్ళు.
ఏడు మామూలు పంపిస్తారు తినేకి, లేట్ అవుతాయి.
ఇంకా విజిల్ అయితే వచ్చేసిందండి, గుడ్డు ఉడికింది. ఇంకా కర్రీకి అయితే పెట్టేస్తాను ఒక పక్క. ఇది ఆఫ్ చేసినాను, కర్రీ అయితే చేసేస్తా తొందరగా, టైం అయిపోతుంది పిల్లోళ్ళకి అందుకనే. ఇంకా రాగురు శైలో అయితే గుడ్డు రిపిచ్చేసినారు. ఇదిగోండి నేను పెట్టేసినాను కర్రీకి. ఇంకా పుడ్లేం వేయలేదు, మసాలా కొంచెం ఉడికిని అని పెట్టినాను. ఇంకా
ಬಂದಿತ್ತು ಒಂದು ದುಡ್ಡು ಶಕ್ಕ ನಮ್ಗೆ.
ఇంకా అవన్నీ వేసుకుంటాను తొందరగా, టైం అయిపోతుంది పిల్లోళ్ళకి.
ಮತ್ತೆ ಹಾಕರ್ದು.
తొందర తొందరగా చేస్తానండి, టైం అయిపోతుంది కదా అందుకోసమే.
ఇంకా పిల్లోళ్ళకైతే పెట్టించేస్తాను టిఫిన్, టైం అయిపోయింది అందుకనే. చూడండి రఘు బాప్ప ఎత్తుకోండి రఘు. అది ఎత్తుకుంటున్నారు చూడు రఘు.
చాలు చాలు. మా కొంచెం తగ్గి.
ఏం రాని రాని తనం తినుకుంటే ఎట్లా రఘు?
ఇంకా ఇంకా
ఇంకా ఇలా
సరే.
అని తోస్తారు అంత తోస్తారు. ఇటు చూడమా,
చాయ్.
ఎగ్గొట్టేసిన
చాయ్ చాయ్
చూ
ఎగ్ అన్నం చారు.
ఉడుకు పెడుతుందండి చాలా, ఎంత చెమట వస్తుందో. ఇంకా అయిపోయిందిలేండి, కర్రీ అయిపోయింది, అన్నం అయిపోయింది, పలావ్ అయిపోయింది. ఇంకా తొందరగా పిల్లలు తినేసి పాపం పోతారు వాళ్ళు, టైం అయిపోతుంది వాళ్ళకి. ఫ్యాన్ వేసేదా ఐదు నిమిషాలు చల్లగైపోతుంది, తొందరగా తిన్నాం. ఇంకా తింటా ఉన్నారు పిల్లోళ్ళు అయితే. ఫ్యాన్ వేసినాను, ఉడకబెడతా ఉంది అందుకనే. పొద్దున్న అంచేపుకు లేస్తే ఇంత పని అవుతుందండి, లేకపోతే అవ్వదు పనులు. ఐదుకు లేసినాను, నీళ్ళు మోటార్ వేసేదే లేట్ అయిపోయా. మా ఇంటి ఆయనకు టైం అయిపోయిండే, మంచినీళ్ళు క్యాన్లు తెచ్చేసి పోయినాడు. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తా. కర్రీ ఉడికిందా రఘు? ఆఫ్ చేసేదా?
ఉడుకుతుంది. ఇంకా అయిపోయింది అన్నము కర్రీ. నేను పోయి బ్రష్ చేసుకొచ్చేస్తాను, టైం అయిపోతుంది. నేను బ్రష్ చేసుకొచ్చి మీకు జడేసేస్తాను తొందరగా. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను ఫ్యాక్టరీకి. ఇంకా రాఘవేంద్ర శైలును రెడీ అయిపోయినారు, పోతున్నారు వాళ్ళును. నాకు టైం అయిపోయింది, పోతున్నానండి ఫ్యాక్టరీకి. ఇంక క్యారీ అయితే ఒకటి కట్టేసుకోనాలి అంతే. క్యారీ ఒకటి కట్టుకొని ఫ్యాక్టరీకి పోతాంటాను. ఇంకా టైం అయిపోతుంది. ఇంకా శైలు అయితే బట్టలు మార్చుకుంటుంది తొందరగా. జడేసేస్తాను శైలుకి. రాఘవేంద్రది అయిపోయింది. పోపో మార్చుకో, నేను వేసుకుంటాను. పోపో, టైం అవుతుంది నీకు. శైలు ఇందమ్మా దాన్ని బట్టి. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మా రాజేంద్ర నవ్వుతాడు నేను అట్లా చెప్తే, నాకు రాదనేసి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్, అందరికీ సపోర్ట్ చేయండి మాకు, అందరినీ కోరుకుంటాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే టైం అయిపోయిందండి, పోతాను. ఇదిగోండి టైం వచ్చేసి ఏడున్నర అయిందండి. వాళ్ళు పోతారు ఇంకా ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతారు. ఈడే స్కూలు. రాఘు అయితే దూరం పోవాలా, పోతున్నాడు. బాయ్ బాయ్ అండి అందరికీను. ఈరోజు బేస్తారం అండి, ఈరోజు అయితే బేస్తారము. బాయ్, రేపు శుక్రవారం, రేపు కలుసుకుందాం. బాయ్.